ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత YCP మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలపై వరుసగా పోలీసు కేసులు నమోదవుతూ వస్తున్నాయి. ఇప్పటికే వల్లభనేని వంశీ వంటి కొందరు నేతలు జైల్లో ఉన్నారు. మరికొందరిపై కేసులు నమోదవుతూ వస్తున్నాయి. ఏకంగా మాజీ సీఎం జగన్ పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదైంది. ఈ క్రమంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుపై తాజాగా పోలీసులకు ఫిర్యాదు అందింది. మాజీ మంత్రిపై మరికొన్ని కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉందని అంటున్నారు విశ్లేషకులు. Let us watch the story.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కువగా YCP నేతల మీద ఫోకస్ పెట్టింది. జగన్ హయాంలో అధికారం శాశ్వతమన్నట్లు చెలరేగిపోయిన ఆ పార్టీ నాయకులు వరుసగా కేసుల్లో ఇరుక్కుంటూ జైలు పాలవుతున్నారు. ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయగా మరికొంతమంది బెయిల్ ప్రయత్నాల్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మరికొంతమంది మాత్రం ముందస్తు బెయిల్ పొంది కేసుల నుంచి బయటపడే ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు. ఆ క్రమంలో ఉత్తరాంధ్రలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుకి కేసుల బెడద ఎక్కువైనట్టు కనిపిస్తోంది. శ్రీకాకుళం జిల్లాకు చెందిన పలాస మాజీ ఎమ్మెల్యే, YCP మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మీద ఒక పోలీస్ కేసు నమోదైంది. పోలీసులు విధులకు ఆటంకం కలిగించారంటూ ఈయన మీద కేసు నమోదు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయం మీద మాజీ మంత్రి సీదిరి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే వారిపైన కేసులు పెడుతున్నారని, ఈ విధంగా చేయడం సరైంది కాదని, ఢిల్లీరావు మృతి కేసులో నిజాలు తేల్చాల్సి ఉందంటూ మాజీ మంత్రి డిమాండ్ చేస్తున్నారు. ఈ మేరకు తాను డీఎస్పీకి వినతి పత్రాన్ని కూడా అందించాను అంటూ తెలియజేశారు. కానీ ఆ కేసును తేల్చకపోవడంతో పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేశామని వివరణ ఇచ్చుకుంటున్నారు. అసలు విషయం ఇదే అయితే తాను తప్పు చేసినట్టుగా కొన్ని కేసులు పెట్టడం ఏంటి అంటూ YCP నేత సీదిరి అప్పలరాజు ఫైర్ అవుతున్నారు. అదలా ఉంటే YCP అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు మానసిక పరిస్థితిపై సీదిరి సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీలో ఈ వ్యాఖ్యలు చేయడంతో పాటు ఓ వైద్యుడిగా ఆ విషయాన్ని తాను ధృవీకరిస్తున్నా అన్నారు. చంద్రబాబును ఆసుపత్రికి పంపి మానసిక పరిస్థితి బాగైన తర్వాత అసెంబ్లీలోకి అనుమతిస్తే సరిపోతుందని ఆయన చెప్పారు. అప్పట్లో ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారినప్పటికీ ప్రతిపక్ష TDP సైలెంట్గానే ఉంది.
ఇప్పుడు కూటమి అధికారంలోకి రావడంతో పాత విషయాలన్నీ బయటకు తీస్తున్నారు నేతలు. చంద్రబాబుపై సీదిరి అప్పలరాజు అనుచిత వ్యాఖ్యలు చేశారంటున్నారు TDP నేతలు. ఆయనపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పోలీసులకు ఫిర్యాదు చేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్కు వెళ్లిన ఎమ్మెల్యే శిరీష పలువురు TDP నేతలు, మాజీ మంత్రి అప్పలరాజుపై ఫిర్యాదు ఇచ్చారు. ప్రజా సమస్యలు చర్చించే శాసనసభలో అప్పలరాజు నోరు పారేసుకున్నారని, చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఎమ్మెల్యే శిరీష అన్నారు. YCP అధికారంలో ఉన్నప్పుడు పలాసలో సీదిరి అప్పలరాజు కక్షపూరితంగా వ్యవహరిస్తూ గౌతు శిరీషను వేధించారన్న ఆరోపణలున్నాయి. వారిద్దరి మధ్య తీవ్రస్థాయిలో మాటల యుద్ధం జరిగింది. మంత్రిగా పనిచేసిన సీదిరి అప్పలరాజుపై ఈసారి గౌతు శిరీష విజయం సాధించడంతో సీన్ మారింది. ఇప్పుడు TDP కూటమికి ఆ YCP మాజీ మంత్రి టార్గెట్ అయినట్టు కనిపిస్తోంది. అప్పలరాజుపై మరిన్ని కేసులు పెడతారన్న ప్రచారం జరుగుతోంది. మరి చూడాలి ఆ డాక్టర్ కమ్ పొలిటీషియన్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో.